హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఏంటంటే ఇప్పుడు వ్లాగ్ పెట్టాలి కాదు, యాక్చువల్లీ చిన్న షార్ట్ వీడియో అనుకోండి. శివాని చికెన్ కావాలి పంపి అంటే పంపిస్తే బిర్యానీ చేసింది, అసలు మామూలుగా లేదు. బుజ్జిదా
యో ఏం తెచ్చింది చూస్తా. యో బిర్యానీ చికెన్ బిర్యానీ చికెన్.
ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉన్నాడు మావాడైతే. అది చూపెట్టు. ఓ my God, వాసన రెస్టారెంట్కి ఎక్కువ కొడుతుంది. ఓపెన్ చేయి.
అయితే బంద్ చేద్దామని వచ్చే లోపల అయ్యింది.
స్పెషల్
గ్యాస్ అయిపోయిందట.
బంద్ చేద్దామని లోపల ఇట్లా వస్తున్న గ్యాస్ అయిపోయింది, అదే బంద్ అయింది.
మరి రేపే రేపు ఏంది పరిస్థితి? పొద్దుగాల పొద్దుగాల చాయ్
కట్టెల పొయ్యి.
వెరీ నైస్.
అయిపోయింది అప్పుడే.
కట్టెల పోయి ఎంత మంచి టేస్ట్ మీకు తెలుసుగా. ఓపెన్ చేయి.
చూడొస్తుంది ఏం చికెన్ చేసి
వావ్, అయ్యో ముక్కేదే ముక్కనే అత్తలేదు.
మమ్మీ
ఓ my God, ఇంత నీట్గానా?
గ్యాస్ పెట్టి
ఓ my God, ఆహా ఉమ్మేసుడే ఇవాళ.
నీ గుండు, అరే గుండు నీ కొత్తి ఓ కోతి నా కొడక, ఓది నా కొడక, ఓ నా కోతి నా కొడక.
వాస్తవానికి ఎలక్షన్ కోడ్, మందు బీరు దొరుకుతలేవు. దొరికితే మాత్రం రెండు బీరు తాగు, దొరుకుతలేవు.
ఇట్రా.
అద్దు సైలెంట్.
బిర్యానీ. Thank you friends, ఇంతకంటే ఎక్కువ పెట్టలేను.
Thank you.